మన ప్రాంతానికి ప్రత్యేకంగా మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకంటే ముందు అతిపెద్ద పాదయాత్ర చేసి గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మన ప్రాంతంలో ప్రత్యేకంగా అనేకమైనటువంటి విషయాలు, ఇబ్బందులు, ప్రజల ఇబ్బందులన్నీ కనుక్కొని వాటిని తీర్చే దశలో అంచెలంచెలుగా మనకు అనేకమైనటువంటి ఫలాలు ఇస్తూ ఉన్నందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి శిరస్సు వంచి నమస్కారాలు మన ప్రాంత ప్రజల పక్షాన తెలియజేస్తూ, మన ఆ రోజుల్లో 2024 కంటే ముందు మన పాత్రికేయ మిత్రులందరూ కూడా పతాక శీర్షికల్లో రాసేవాళ్ళు, అభివృద్ధికి ఆమడ దూరంలో రామగుండం అనేటువంటి పతాక శీర్షికల్లో వార్తలన్నీ కూడా మనం చూసినాం గత 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకంటే ముందు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే గౌరవ జిల్లా కలెక్టర్ గారు అన్నీ కూడా మొత్తం ఈరోజు జరిగినటువంటి విషయాలన్నీ కూడా అందరికీ తెలిసేట్టు చెప్పడం జరిగింది. వాటిని మళ్ళీ రిపీట్ చేయకుండా మన యువ శాసనసభ్యుడు రోజు నిరంతరం ప్రజల్లో మమేకమై అనేక విషయాల్లో అందరితోటి, రాష్ట్రంలో ఉండేటువంటి గౌరవ మంత్రివర్గం అందరితోటి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మన అందరి బంధువు అయినటువంటి శ్రీధర్ బాబు గారి యొక్క నేతృత్వంలో అనేకమైనటువంటి అంశాల మీద మన రామగుండం పవర్ హౌస్ దగ్గర నుంచి రామగుండం అంతర్గాం మండలం, పాలకుర్తి మండలానికి సంబంధించినటువంటి అంశాలు అన్ని విషయాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి, గౌరవ మంత్రులందరికీ కూడా నిరంతరం రోజు ఇబ్బంది పెట్టి మనం మన ప్రాంతానికి నా భూతో నా భవిష్యత్ అన్న మాదిరిగా రామగుండం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దే దిశలో అతను చేస్తున్నటువంటి కృషిని, వారి విజ్ఞప్తులన్నీ కూడా ఉప ముఖ్యమంత్రి గారు మరి గౌరవ మంత్రులందరూ కూడా మన్నించాల్సిందిగా ఈ ప్రాంతవాసిగా, ఈ గ్రామవాసిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే కాలంలో మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.